హాయ్ హలో అందరికీ నమస్కారం. మీ బీఆర్ న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు మీ మిదులాల్ నబీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆయన మాట్లాడుతూ విశ్వగురు మహమ్మద్ ప్రవక్త ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మతాన్ని విస్తరింపజేసిన ఘనుడు, దయ, కరుణ, శాంతి, సాటిలేని మనిషి, ప్రేమతో వ్యవహరించే వారి స్థితిగతులను సన్మార్గంలో నడపాలని, ప్రతి ఇస్లాం ఐదు పూటలా నమాజ్ చేయాలి అని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని, మనం భోజనం చేయకపోయినా పర్వాలేదు కానీ పక్క ఇంటివాడు ఆకలితో ఉండకూడదు అని, పేదవాడు సంతోషంగా గడిపిన రోజే మహమ్మద్ ప్రవక్తకి నిజమైన పండుగ రోజు అని, సాటి వారికి సహాయం చేయటంలో అల్లా దీవెనలు ఆశీస్సులు ఉంటాయని ఆయన సందేశాన్నిచ్చారు. పర్చూరులోని బొమ్మల సెంటర్ వద్ద భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ బాషా, మౌలానా కాలేష్, బుల్లా నామ్ మస్తాన్ వలీ, మత పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
అందరికీ మిత్రులందరికీ మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ప్రొసెషన్ వచ్చేసి మన అతహర్ మసీదు ప్రెసిడెంట్ అహ్మద్ బాషా ముతవల్లి నబీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రొసెషన్ నబీ మొహమ్మద్ సల్లల్లాహు సల్లం ముస్తఫా గారి పండుగ సందర్భంగా ఈ ప్రొసెషన్ జరు జరుగుతుంది. ప్రపంచ ఇది ఈ పండుగ మిలాదున్ నబీ ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము మూడో మూడో నెలల్లో రబీఉల్ అవ్వల్ పన్నెండవ తారీఖున ఇది ప్రపంచ మా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం జరుపుకుంటారు. ఈ ఈ సందే ఈ మా మహాప్రవక్త మహా మహాప్రవక్త ప్రవక్తలకు ప్రవక్త దేవాంత సంభూతుడైనటువంటి మహమ్మద్ ప్రవక్త ముస్తఫా సల్లల్లాహు సల్లం యొక్క ఈ పండుగను ప్రపంచ మానవాళి అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఆయన ఇచ్చినటువంటి సందేశాలు ప్రపంచ మానవాళి అందరూ కూడా కలిసి మత సమస్య మత సమస్యని పెంపొందించుకుంటూ ముందుకెళ్ళి అందరూ సామరస్యంగా ఉంటూ పేదలకు శాంతి, ప్రేమ అందరినీ అంది అందించిన ఒకటి మహాప్రవక్త యొక్క ఈ వేడుకను ఈ వేడుకను ఈరోజు మేమందరం జరుపుకోవడానికి తెలియజేయడానికి చాలా సంతోషిస్తాము.
ప్రపంచ శాంతి.
ముఖ్యంగా ఇది పదిహేను వందల పదిహేను వందల పుట్టినరోజు, ప్రవక్త యొక్క పదిహేను వందల పదిహేను వందల పుట్టినరోజు, పదిహేను వందల సంవత్సరాలు గడిచిపోయినవి ఈ రోజుతో. ప్రవక్త యొక్క ఈ జన్మదినంగా ప్రపంచ మానవాళి అందరికీ కూడా ఆయన ఆయన స్ఫూర్తిదాయకమైనటువంటి శాంతి దూత, ప్రేమ, ధర్మము అన్ని కూడా అన్ని ప్రతి ఒక ఒక ముస్లిమ్స్కి కాదు ప్రపంచ మానవాళికి ఆయన ఒక శాంతి దూత. ఈ శాంతి దూత యొక్క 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 పురస్కార అన్నీ కూడా ప్రవచనాలు, ఆయన బోధించినటువంటి ధర్మాలు, సిద్ధాంతాలన్నీ కూడా ఆయన ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడిస్తే మత సామరస్యాన్ని ఎంతో గొప్పగా పాటించవచ్చు. తన మన భేదం లేకుండా స్నేహితులాగా మెలిగి మనం ఆ విధంగా ఆయన చెప్పినటువంటి ఆ ప్రోగ్రెస్లో మనం నడిచినటువంటి నడిస్తే మాత్రం ఈ ప్రపంచం అంతా కూడా భూతల స్వర్గంగా మారిపోతుంది. ప్రపంచ దూత ఆయనకు ఈ ఈ ఈ ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ మానవాళి అందరూ కూడా సుభిక్షంగా శాంతుల మన ఎంతో సుభిక్షంగా ఉండాలని, అందరికీ ఆ ఆ మహాప్రవక్త యొక్క చల్లని దీవెనలు అందించాలని, అంది అందించి ఆయన దీవెనలు ఉండాలని చెప్పి ప్రపంచ మానవాళి అందరూ కూడా సస్యశ్యామలంగా భూతల స్వర్గంగా మన దేశము, మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Thank you.